హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొన్ని రోజులుగా DSC గురించి వీడియోలు చేస్తున్నాను. ఈరోజు యూట్యూబ్లో ఒక రీల్ చూశానండి, మెగాస్టార్ చిరంజీవి గారిది. నాకు ఒక్కసారిగా చాలా నవ్వొచ్చింది. ఆయన చెప్పింది కరెక్టే. ప్రతి మనిషికి ఇరవై నాలుగు గంటలే ఉంటాయి. అంబానీకైనా ఇరవై నాలుగు గంటలే, ఆదానికైనా ఇరవై నాలుగు గంటలే, పీఎంకైనా ఇరవై నాలుగు గంటలే, సీఎంకైనా ఇరవై నాలుగు గంటలే, నాకైనా ఇరవై నాలుగు గంటలే, మీకైనా ఇరవై నాలుగు గంటలే. ఓకే, ఇదంతా సరేనండి. ఎందుకంటే ఆ క్యాప్షన్ ఏముందంటే దాంట్లో <clears throat> DSC గురించి మాట్లాడిన మెగాస్టార్ అని ఇచ్చారనమాట. అందుకని DSC గురించి అనగానే DSC గురించి ఏం న్యూసా అని చెప్పి నేను చూడడం జరిగింది. ఒకటండి, అందరికీ ఇరవై నాలుగు గంటలే. చదివి నోడికి ఇరవై నాలుగు గంటలే, చదవ నోడికి ఇరవై నాలుగు గంటలే, తెలివే నోడికి ఇరవై నాలుగు గంటలే, తెలివి తక్కువ ఓడికి ఇరవై నాలుగు గంటలే. కానీ ఒకటి సార్, సమయం అందరికీ ఒకటే. కానీ సమయంలో పరుగు తీయగలిగిన సత్తా ఉంటుంది కదా, అది అందరికీ సమానం కాదండి. ఎందుకంటే సృష్టి సృష్టిలో బోల్డ్ జంతువులు ఉన్నాయండి, మనుషులు ఉన్నారు. మనిషి కూడా ఒక జంతువే, తెలివైన జంతువు. ఎందుకంటే ఎవరినైనా ఏదైనా ఈజీగా అనేయగలడు. ఆడవాళ్ళని సైతం మర్యాద గౌరవం లేకుండా ఎలా అయినా కామెంట్ పెట్టేయగల ప్రబుద్ధులున్న తెలివైన జంతువు మనిషి. అయితే నేను ఒక చిన్న మాట చెప్తానండి. ఏంటంటే కుందేలు తాబేలు వాటికి కూడా ఇరవై నాలుగు గంటలే. ఒక పోటీ పెడితే కుందేలు ముందు వెళ్ళగలదు, తాబేలు వెళ్ళలేదు. ఎందుకంటే కుందేలుని భగవంతుడు అలా పుట్టించాడు, సృష్టించాడు. తాబేలుని కూడా అలాగే సృష్టించాడు. కాబట్టి అప్పుడు పోటీ పెట్టాలంటే ఏం చేయాలండి? రెండింటిని యావరేజ్ చేసి సమానంగా చేసి ఇంత సమయం తాబేలు ఎంత సమయంలో వెళ్ళగలదు, కుందేలు ఎంత సమయంలో వెళ్ళగలదు అని చూసి కదా చేయాల్సింది. మరి అప్పుడు ఇరవై నాలుగు గంటలే అని ఇరవై నాలుగు గంటలేనండి. కానీ సత్తా, ఎవరి సత్తా ఏంటి అనేది దాన్ని బట్టి కదా ఏదన్నా నిర్ణయించాల్సింది. ఇప్పుడు వస్తానండి DSC exams గురించి, నార్మలైజేషన్ గురించి మాట్లాడతాను. ఎందుకంటే <clears throat> SC ఎస్టీలు మభ్యపెట్టారు. ఇది ప్రాథమిక హక్కుల్ని వైలేట్ చేయడం కాదా? అది మాకు తెలీదు. రాజ్యాంగంలో స్త్రీలని స్త్రీల గురించి స్త్రీలకు అవకాశాలు ఇవ్వాలన్నారు. ఇప్పుడు కూడా DSCకి మాకు ఇంట్లో వంట చేసుకుని ఉద్యోగాలు చేసుకుని కుటుంబాన్ని పోషించుకునే స్త్రీలకి ఏం అవకాశం ఇచ్చారు, సమయం ఎంత ఇచ్చారు? ఇది వైలేట్ ఇది వైలేట్ చేయడం కాదా? సరేనండి. నార్మలైజేషన్ నీట్ నీట్ ఎగ్జామ్ మాత్రం ఒక్క రోజులోనే పెట్టేయమని కేంద్రం చెప్తుందండి. కానీ మరి మన DSC కదండి, డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ. దీని గురించి ఎంత పెద్ద నాయకులు ఏమీ చేయలేరు, ఏమీ మాట్లాడలేరు. ఎవరొచ్చినా ఏం చేసినా కూడా మాకు జరిగేది మాత్రం ఏమీ లేదు, మాకు జరిగేది మాత్రం పెద్ద సున్నా, ఎగ్జామ్స్ యథావిధిగా జరుగుతాయి అని కోర్టే చెప్పింది. <clears throat> న్యాయదేవతకి కళ్ళకి గంతలు కట్టారండి. ఎందుకంటే ఆహ్, ప్రభుత్వం మాట మాత్రమే వినాలి. న్యాయం, ధర్మం, అధికారంలో ఎవరుంటారో వాళ్ళ మాటే వినాలి అని. మరి ఇప్పుడు వరకు నాకు పార్టీలు అంటగట్టేశారు. మరి నేనిప్పుడు అడుగుతున్నానండి జగన్మోహన్ రెడ్డి గారిని, అందరి సమక్ష అందరి తరపున అడుగుతున్నాను. మీరేం మాట్లాడరేంటండి జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ప్రతిపక్షంలో ఉన్నారు. అధికార పక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాన్ని దుయ్యబట్టిన మీరు ఇప్పుడెందుకు ప్రశ్నించట్లేదు DSC వాళ్ళ తరపుని? ఇంకొకటండి, నార్మలైజేషన్ గురించి వద్దామండి. పులిహోర చేస్తామండి. పులిహోర కా పులిహోర చేయాల్సింది కావాల్సిన అందరూ ఒకటే. అందరికీ ఒకటే సామాన్లు అవసరం అవుతాయి. బియ్యం, చింతపండు, ఉప్పు, పోపు దినుసులు అన్నీ ఇవి, పచ్చిమిరపకాయలు, ఇవన్నీ పులిహోరకు కావాల్సిన ఆహ్, ఐటెమ్స్. నేను పులిహోర పావుగంటలో చేస్తే, పక్కవాడు పులిహోర అరగంటలో చేస్తాడు. ఇంకొకళ్ళు పులిహోర చేయడం రాదు. అలాగని పులిహోరకి చేసిన దినుసులన్నీ ఒకటే గదా! పులిహోరకు చేసిన దినుసులన్నీ ఒకటే కదా! మ- అలాగని తొందరగా చేయగలుగుతున్నారు కదా, పులిహోర మంచిగా చేయగలుగుతున్నారు కదా అని చెప్పి వాళ్ళకేమొచ్చి మార్కులు తగ్గించేసి ఇంకొకరికి మార్కులు ఎక్కువిస్తారా? ఈ నార్మలైజేషన్ కూడా అలాగే ఉందండి. చేసేది అదే ఒకటే, ఇచ్చేది పరీక్షల్లో ప్రశ్నలు ఇచ్చేది మాత్రం అన్నీ అదే బుక్ నుంచి. కానీ ఒకళ్ళకి కష్టం, ఒకళ్ళకి సులువు. ఇదెలా సాధ్యమండి? మీకు మీరే నిర్ణయించుకుంటారా? అంటే మీకు గవర్నమెంట్‌కి అనుకూలంగా వ్యక్తులు ఉన్న వ్యక్తులకి ఎవరన్నా ఎగ్జామ్స్ రాస్తే వాళ్ళకి మాత్రం నార్మలైజేషన్ పేరుతో మార్కులు కలిపేస్తారా? నేను ఇది అడుగుతున్నానండి. మరి ఎవరూ ఏం మాట్లాడటం లేదు. నేను చేస్తుంటే ఎవరన్నా పిచ్చి పిచ్చిగా నీకు పని పాటు లేదా? ఇప్పుడు నన్ను పని పాటు లేదా అని అడుగుతున్నారు, బానే ఉంది. కానీ మరి నా వీడియోలు చూడడానికి వచ్చిన మీకు పని పాటు లేదా? మరి మీరు చదువుకోవచ్చు కదా! ఇప్పుడు నాకు నాకు మెసేజ్ పెట్టడానికి వచ్చేసారు. మరి మీకేం పనుంది? మీకు పని పాటు లేదా? అప్పుడు మీరు చదువుకోండి, ఉద్యోగాలు సంపాదించుకోండి. మేము పోరాడుతున్నాంగా, మీరు ఉద్యోగాలు సంపాదించుకోండి. ఇప్పుడు నే మాకు సమయం కావాలని, ఏజ్ లిమిటేషన్ పెంచాలని, ఆహ్, నార్మలైజేషన్ రద్దు చేయాలని మేము పోరాడుతున్నాము. సరే, మీకు సమయం వద్దన్న వాళ్ళు కూడా రోడ్ల మీదకొచ్చి పోరాడండి. అంటే మీకు అనుకూలంగా ఉంది కాబట్టి మీరు ఎలాగైనా మాట్లాడతారు. అంటే మీ కడుపు నిండిపోయింది కాబట్టి పర్లేదు, మిగిలిన వాళ్ళు ఏమైపోయినా పర్లేదు. ఓ బోడి సలహాలు హ్మ్, ఇస్తున్నారు అందరూ. ఏడేళ్ళ నుంచి ఏం చేస్తున్నావు? చదువుకోవచ్చు కదా! ఏడేళ్ళ నుంచి నువ్వు పోషించు మా ఇంట్లోకొచ్చి. ఆ! ఏం మాట్లాడుతున్నారసలు? కొంతమంది బర్రి బుర్రలున్నారు. ఆ బర్రి బుర్రలకి మరి ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. కుక్క తోక పట్టుకుని గోదావరి ఏరడం ఈదడమే మీ మాటలు వింటే. ఎవడేమన్నాడు నిన్ను? నిన్నెవడు చూడమన్నాడు నా వీడియో? నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను అడిగానా ఏంటి? అడగలేదు కదా!
నీకు నచ్చితే చూడు, లేకపోతే మానేయి. ఏంటి యూట్యూబ్‌లో వ్యూస్ పెంచుకోవడానికా? పెరగాలనుకుంటే ఎలాగన్నా పెరుగుతాయి. పెరగకపోతే ఎలాగన్నా పెరగవు. దానికొచ్చిన నష్టం ఏమీ లేదు నాకు. ముందు అది తెలుసుకోండి ఫస్ట్. ఓ వచ్చేస్తారు ఏదో ఆహ్, ఏం చేసేస్తున్నావు సంవత్సరం బట్టి. నేనేం చేస్తే మీకెందుకు? నువ్వేం చేస్తున్నావో చూసుకో ఫస్టు. ఇంకొకరి గురించి కామెంట్ చేయడం కాదు. నేను నలుగురు గురించి నాకు మూడు వందల మంది, నాలుగు వందల మంది కామెంట్స్ పెడితే ఒక నలుగురే ఉన్నారు బర్రి బుర్రలతో. నా నన్నన్నావు గదా! నీకేమన్నా బుర్ర పనిచేయట్లేదా అని. నీకు బుర్ర పనిచేస్తుందో లేదో చూసుకో. చూడకు నా వీడియోలు. ఎందుకు చూస్తున్నావు? చూడకుండా ఇంట్లో కూర్చోవచ్చు కదా! నీ సమయాన్ని ఎందుకు వేస్ట్ చేసుకోవడం? కాబట్టి ఆహ్, ఇప్పటికైనా కరుణిస్తారా? ప్రభుత్వం కరుణించదో నాకు తెలీదు. చదువుకునే వాళ్ళు చదువుకోండి. మాది ఎలాగో అయిపోయింది. హ్మ్. మేము చదువుకుందామన్నా మాకు స్ట్రెస్‌తో మాకు పని చేయట్లేదు బుర్ర. కాబట్టి అందరికీ ఎగ్జామ్ పెట్టాలనుకున్న వాళ్ళున్నారు చూడండి. వాళ్ళందరూ మంచిగా చదువుకోండి. ఉద్యోగం సంపాదించండి. ఎందుకంటే ప్రభుత్వానికి ఓట్లు ఆ పదహారు వేల మంది ఓట్లే ఏస్తారు. హ్మ్. నేను చెప్తాను, దీనికి కూడా చెప్తాను. పదహారు వేల పోస్టులు, పదహారు వేలు ఇంటూ నాలుగు ఇంకో ప్లస్ నాలుగు ఎంతమంది అవుతారో అన్ని ఓట్లు. ఇప్పుడు స్థ- స్థానిక సంస్థల ఎలక్షన్‌లో అంటే మీకు నచ్చినట్టు చేయగలరు కానీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్‌లో మీకు నచ్చినట్టు చేయలేరుగా. వైసీపీ కాదు, టీడీపీ కాదు. మేము ఇంకొక దాన్ని మేము ఇంకో ప్రభుత్వాన్ని, మేము ఇంకో పార్టీని గెలిపించుకుంటాం ఈసారి. చూద్దాం ఎవరేం చేస్తారో ఈసారి. మాట్లాడితే బెదిరించడాలు ఏంటిది సంస్కారం లేకుండా. నచ్చని వాళ్ళు చూడకండి. నేనేమన్నా చూడమని బ్రతిమలాడుతున్నానా? చూడకండి. ఇదండి. మీకు అందరికీ అర్థమైతే నా ద నా నమస్కారం.